Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నిన్న ఒక కస్టమర్ కామెంట్ పెట్టారండి. అంటే చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్న కామెంట్స్ ఇవన్నీ. అయితే lunch plates, salad recipes, same time మీరు వర్కౌట్ ఎలా చేస్తారు, మీ కస్టమర్స్కి అసలు ఏం వర్కౌట్స్ చెప్తారు. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారండి, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. నేను పర్సనల్గా ముప్పై మూడు కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. ఇంత వెయిట్ లాస్ అవ్వాలి అంటే అసలు ప్రోగ్రామ్ ఎలా ఇస్తాను, ఈ మూడు విషయాలు తెలిస్తే చాలు. వర్కౌట్ ఎలా చేపిస్తాను, same time food meal plate ఎలా కరెక్షన్ చేస్తాను, సేమ్ టైం సలాడ్స్ ఆకలి వేసినప్పుడు ఎలాంటి సలాడ్స్ ఇస్తాను, ఎలాంటి ఫుడ్స్ నేను చెప్తాను. ఇవి తెలిస్తే ఆటోమేటిక్గా అందరూ వెయిట్ లాస్ అవ్వచ్చు. నా ఛానల్లో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. ఎందుకంటే మీరు బయట ఏ ఛానల్స్ అన్నా చూసుకోండి, మన ఛానల్లో చెప్పినంత Herbalife nutrition diet plans గురించి కానీ, Herbalife nutrition గురించి కానీ, షేక్స్ కలుపుకునే విధానం కానీ, ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ ది ఎక్కడా చెప్పలేదన్నమాట. అంత జెన్యున్గా మన ఛానల్ అయితే రన్ అవుతుంది. అందుకే నేను ఇప్పుడు ఏపీ తా ఏపీ తెలంగాణలో టాప్ వన్లో ఉన్నాను. మన దగ్గర ఇప్పుడు దాకా థౌజండ్ ప్లస్ పీపుల్ మంచిగా వెయిట్ లాస్ అయ్యి ఇంకా ఇంకా మోర్ మోర్ నెంబర్ యాడ్ అవుతుంది తప్ప తగ్గటం లేదు. ఇంత మంచి రావడానికి ఒకటే ఒకటండి, నేను జెన్యున్గా చెప్తాను. జెన్యున్గా నా వైపు నుంచి ఇచ్చే సర్వీస్ అంతా చాలా జెన్యున్గా ఉంటుందన్నమాట. కంపెనీ నుంచి వచ్చే ప్రిఫర్ కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ అన్నీ చెప్తాను. ఫ్రీ కస్టమర్ ఐడి కూడా ఇస్తాను. మీ ఐడిలోనే మీరు ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మంచి డిస్కౌంట్ లెవెల్స్ కంపెనీ నుంచే తీసుకోగలుగుతున్నారు. అందువల్ల లాంగ్ టైం మన దగ్గర ఎక్కువ కస్టమర్ బేస్ ఉండగలుగుతున్నారు. ఇంత చేయడానికి ఒకటే ఒక కారణం అండి, జెన్యున్గా ఉండటం, కస్టమర్కి జెన్యున్గా సర్వీస్ చేయటం, జెన్యున్గా చెప్పటం. మీరు కూడా మా కస్టమర్ అవ్వాలి, మీకు కూడా Herbalife nutrition కావాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇవాళ ఈ మూడు కామెంట్స్లో ఒక కామెంట్కి అయితే రిప్లై ఇస్తానండి. ఏంటి అనుకుంటున్నారా? వర్కౌట్స్, మీల్ ప్లేట్స్ నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. తర్వాత సలాడ్ రెసిపీస్ కూడా నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. నేను ఇదివరకు ఫస్ట్ స్టార్టింగ్లో ఇవన్నీ పెట్టేదాన్ని అనమాట. ఈ మధ్య నాకు కొంచెం బిజీ ఎక్కువ అవడం వల్ల పెట్టలేకపోతున్నాను, కానీ పెడతాను, అస్సలు మిస్ చేయను. వర్కౌట్స్ ఇవాళ చెప్తాను, వర్కౌట్స్ ఎలా చేస్తాను, నా కస్టమర్కి వర్కౌట్ గురించి అసలు ఏం చెప్తాను, ఎలా చెప్తాను అనేది. మీల్ ప్లేట్స్ అయితే నెక్స్ట్ వీడియోస్ వస్తాయి, సలాడ్స్ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో వచ్చేస్తాయి. ఓకేనా? వర్కౌట్ అనేది కంపల్సరీ కాదండి. అంటే బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు వర్కౌట్ చేయకపోయినా ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు వర్కౌట్ చేస్తే వాళ్ళకి నీ పెయిన్స్ ఎక్కువ వస్తాయి అనమాట, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తాయి. కాబట్టి మరీ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి నేను వర్కౌట్ చెప్పను. వాళ్ళకి పది పదిహేను కేజీలు ఇరవై కేజీలు తగ్గిందాక జస్ట్ న్యూట్రిషన్ మీద తగ్గమని చెప్తాను. ఎందుకంటే న్యూట్రిషన్ వాడినా వెయిట్ లాస్ అవుతారు, కానీ వర్కౌట్స్ చేస్తూ న్యూట్రిషన్ వాడితే డబుల్ వెయిట్ లాస్ అవుతారండి. ఎలాంటి వర్కౌట్ చేయాలి అంటే మేము మామూలుగా ఆరు నుంచి ఏడు దాకా జూమ్ కాల్స్లో ఇస్తానండి, సర్వీస్ ఇస్తాం. మామూలుగా జూమ్ కాల్స్లో ఉదయం ఆరు నుంచి ఏడు దాకా జూమ్ కాల్ సర్వీస్ ఉంటుంది. కానీ కొంతమందికి ఆ టైంలో కుదరదు, పిల్లలకి క్యారేజీలు కట్టడం ఎక్కువ, నాకు లేడీస్ కస్టమర్సే ఉంటారు కాబట్టి పిల్లలకి క్యారేజీలు కట్టడం ఇలా పనుల్లో ఉంటాం మేడం అని చెప్తారనమాట. అందుకని చెప్పి నేనేం చెప్తానంటే వాకింగ్ చేయండి, లేదు మీకు దగ్గరలో ఏదైనా పార్క్ ఉంటే వెళ్ళి అక్కడ ఎక్సర్సైజ్లు ఉంటే చేసుకోండి, లేదు ఇంట్లో షటిల్ ఆడండి. కొంచెం వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు అయితే నేను స్లిప్పింగ్ కూడా ఆడమని చెప్తానండి. ఎందుకంటే ఎక్కువ బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అది పనికిరాదు, ఎందుకంటే నీ పెయిన్స్ వస్తాయి. కొంచెం వెయిట్ తక్కువ ఉన్నారు, నాతో మాట్లాడారు, వాళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి పర్సన్ని బట్టి నేను వర్కౌట్ సజెస్ట్ చేస్తానన్నమాట. పర్సనల్గా నేనేం వర్కౌట్ చేస్తాను అంటే వాకింగ్ చేస్తాను, సేమ్ టైం కొన్ని ఎక్సర్సైజులు కూడా చేస్తాను అనమాట. ఇప్పుడు నేను వెళ్ళింది వాకింగ్ ట్రాక్ అనమాట. అది మా ఊర్లో మా ఏరియాలో ఉండే వాకింగ్ ట్రాక్. అది ఒక ఒక్క ఒక్క ట్రిప్ వేస్తేనే మనకి కిలోమీటర్న్నర వస్తుంది అనమాట. అలాంటి రెండు ట్రిప్స్ అయితే వేస్తాను. ఒక్కొక్కసారి ఇంకా ఓపిక ఉంటే మూడు కూడా, అంటే ఓపిక ఉంటుందిలే కానీ నా దగ్గర టైం ఉండదు. టైం ఉంటే ఇంకోటి కూడా వేస్తాను. డైలీ ఒక త్రీ కిలోమీటర్స్ అయితే కంపల్సరీ నడుస్తాను. త్రీ కిలోమీటర్స్ నడిచి మళ్ళీ నేను కొంచెం ఎక్సర్సైజులు కూడా చేసేసుకుంటాను అనమాట. చేసుకొని ఇంటికి వచ్చి ఫస్ట్ తాగేది ఎఫ్రెష్, తర్వాత తాగేది షేక్. ఎందుకు అంటే వర్కౌట్స్ చేశాక మజిల్ మనకి ఎమ్మటే ప్రోటీన్ షేక్ ఇవ్వడం వల్ల ఇంకా బాగా బిల్డ్ అవుతుంది, మజిల్ గట్టి పడుతుంది, మీకు సాగిపోతుంది స్కిన్ అనే ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి వర్కౌట్ చేసిన అరగంట గంటలోపే మీరు షేక్ ఇచ్చేసేయాలి, ప్రోటీన్ ఫుడ్ ఇచ్చేయాలి బాడీకి. మీరు ఎక్కడైనా జిమ్లో కూడా చూడండి, వర్కౌట్ చేయగానే ప్రోటీన్ షేక్ ఇస్తారు. ఇక్కడ కూడా అంతే, వర్కౌట్ చేయగానే మేము మాత్రం ప్రోటీన్ షేక్ కంపల్సరీ తాగుతాను. నా Herbalife nutrition మహా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కాబట్టి నా షేకే నేను తాగుతాను అనమాట. వచ్చి అఫ్రెష్ తాగుతాను, షేక్ తాగుతాను, ఇంకా నా డే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ నేను ఫోర్ థర్టీకి లెగుస్తాను, ఫైవ్ కల్లా వాకింగ్కి వెళ్ళిపోతాను, సిక్స్ థర్టీ దాకా చేస్తాను. సిక్స్ థర్టీకి వచ్చి అఫ్రెష్ తాగి సెవెన్ లోపు అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. మీరు కూడా ఇంత మంచి లైఫ్ స్టైల్ ఫాలో అయితే ఎన్ని కేజీలు ఎన్ని కేజీలు తగ్గుతారని రూల్ ఏం లేదండి. ముప్పై నలభై మీరు ఎంత తగ్గాలన్నా తగ్గొచ్చు. మీరు బరువు తగ్గాలి, ఆరోగ్యంగా సురక్షితంగా శాస్త్రీయంగా బరువు తగ్గాలి, Herbalife nutrition కావాలి, మంచి డైట్ ప్లాన్స్తో మీకు Herbalife nutrition కావాలి అనుకుంటే కాల్ చేయండి. ఫ్రీ కస్టమర్ ఐడి మీకు మంచి డిస్కౌంట్ లెవెల్స్లో దొరుకుతుంది. ఓకేనా? కాల్ చేయటం మర్చిపోకండి.